ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు అప్లై చేసేవారు. అయితే ఇంకా అప్లై చేసుకోవడానికి టైం ఉందా అంటే టైం ఉందని చెబుతున్నారు. ఎంతవరకు ఏంటి అసలు దీనికి స్కిల్ టెస్ట్ ఏమైనా ఉంటుందా, అది ఉంటే ఎప్పుడు, అలాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఇది గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇస్తే మాత్రం ఇటీవల ప్రభుత్వం ప్రారంభించిన A P Kousalam work from home jobs రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది, ఇంకా కొనసాగుతూనే ఉంది. రిజిస్ట్రేషన్ పూర్తి చేసే అభ్యర్థులకు త్వరలో స్కిల్ టెస్ట్ అనేది నిర్వహించబడుతుందని చెబుతున్నారు. అయితే ఈ A P Kousalam skill test two thousand twenty five ద్వారా ప్రతి అభ్యర్థి ఏ పనిపై అవగాహన కలిగి ఉన్నాడు, అలాగే ఏ రంగంలో నైపుణ్యం ఉన్నది అనేది అంచనా అయితే వేయబడుతుందంట. ఈ టెస్టు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో నిర్వహించబడడం జరుగుతుంది. ఇందుకోసం ప్రభుత్వం ఇప్పటికే సచివాలయాలకు ఏవే అవసరాలు పరికరాలు అవసరం అవన్నీ పంపిణీ అయితే చేయడం జరిగింది. మొదటి దశలో సచివాలయం సిబ్బందిపై ట్రయల్ టెస్ట్ అయితే నిర్వహించబడుతుందంట. అనంతరం రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ షెడ్యూల్ అయితే ప్రకటించబడుతుంది. ఈ టెస్ట్ తర్వాత అభ్యర్థుల నైపుణ్యాన్ని ఆధారంగా చేసుకుని వివిధ వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలు అయితే అందించబడతాయని చెబుతున్నారు. అయితే తేదీ వచ్చి ఎప్పుడు స్కిల్ టెస్ట్ పెడతారంటే పది పద పదో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదు నాడు కౌశలంపై జిఎస్డబ్ల్యూఎస్ రాష్ట్ర కార్యాలయం నుంచి ట్రయల్ రన్ అయితే నిర్వహించబడుతుందని చెబుతున్నారు. స్లాట్స్ వచ్చి ఫస్ట్ స్లాట్ సాయంత్రం నాలుగు నాలుగు నుంచి నాలుగున్నర వరకు, అలాగే సెకండ్ స్లాట్ నాలుగు పాతకు ఐదు నుంచి ఐదు వరకు అని చెబుతున్నారు. అలాగే ప్రతి గ్రామ వార్డు సచివాలయం నుండి ఇద్దరు సిబ్బంది తప్పనిసరిగా ఈ ట్రయల్ రన్కి అయితే హాజరు కావాలంట. ప్రధానంగా డిఏ లేదా డబ్ల్యూఈఏ మరియు డబ్ల్యూఈపీడిఎస్ లేదా డబ్ల్యూడిఎస్ వాళ్ళైతే అందుబాటులో ఉండాలని అయితే సిబ్బంది అయితే పాల్గొనాలని చెబుతున్నారు. అయితే సచివాలయ సిబ్బందికి ఏం సూచనలు చేశారంటే, ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ సచివాలయ స్టాఫ్: ప్రతి సచివాలయానికి పంపిన వెబ్ క్యామ్ మరియు హెడ్సెట్స్ను ముందుగానే ఇన్స్టాల్ చేయాలి. కంప్యూటర్ లేని సచివాలయాల్లో ఒకవేళ కంప్యూటర్ ఏ సచివాలయాల్లో లేకపోతే వాళ్ళు ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ ఏర్పాటు అయితే చేసుకోవాలి. రెండు స్లాట్లలో కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్సెంటేజ్ అటెండెన్స్ ఉండాలని చెబుతున్నారు. ఇక A P Kousalam work from home jobs latest update ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ ప్రభుత్వం ప్రారంభించిన కౌశలం సర్వే ద్వారా అభ్యర్థులు తమ వివరాలు అయితే నమోదు చేసుకుని ఇంటి నుంచి పనిచేసే అవకాశాన్ని అయితే పొందవచ్చు. అసలు పని ఏంటంటే సమయానుసారం ప్రభుత్వం లేదా ప్రైవేట్ రంగంలో పనిచేయాల్సి ఉంటుంది. అయితే ఎక్కడ పని ఉంటుంది, ఇంటి దగ్గరే ఉంటుందా లేదా ఆఫీసులో ఇస్తారా అంటే ఇంటి వద్ద లేదా దగ్గరలోని వర్క్ ఫ్రమ్ హోమ్ అప్లోనైనా ఇవ్వచ్చు అని అంటున్నారు. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఆన్లైన్ క్రోమ్లో చేసుకోవడం అవుతుంది. ఏపీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని కొడితే వస్తుంది. రిజిస్ట్రేషన్ తర్వాత మీ గ్రామ వార్డు సచివాలయంలో స్కిల్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు. స్కిల్ టెస్ట్ సమాచారం ఎలా వస్తుందంటే సచివాలయ సిబ్బంది ఫోన్ ద్వారా అయితే తెలియజేస్తారంట. జీతం అంటే ప్రభుత్వ నిర్ణయం బట్టి ఉంటుందంట. అలాగే చివరి తేదీ ఎప్పుడైనా ఇంకా చివరి తేదీ ఉందంటే ఎప్పటికైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని, దానికి డెడ్ లైన్ లేదని అయితే చెప్పడం జరిగింది. అలాగే దీనికి అర్హులు వచ్చే పదవ తరగతి నుండి పీజీ వరకు చదివిన ఏపీ వాసులై ఉండాలి. అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చివరి తేదీ దీనికైతే లేదు. అలా అని లేట్ చేయకుండా త్వరగా చేస్తే మొదటి దశలో స్కిల్ టెస్ట్ అనేది మీ ఉండడం అయితే మీ పేరు మొదటి దశలో ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు రెండు ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల మంది అభ్యర్థులైతే నమోదు చేసుకోవడమే జరిగింది. అందులో పదిహేడు పాయింట్ ఒక లక్షల మంది అయితే ధృవీకరణ అంటే సర్వే పూర్తి చేయడం అయితే జరిగింది. మిగతా వారు వెంటనే కౌశలం సర్వే పూర్తి చేయాలనేది అధికారులు సూచించడం కూడా జరుగుతుంది. దీనికి అర్హతలు ప్రయోజనాలు అసలు ఏంటంటే దీనికి అర్హతలు వచ్చి tenth, inter, degree, P G, BTech, diploma, I T I చదివిన వారు ఎవరైనా అర్హులే. అలాగే ప్రభుత్వం దీనికి ఉచిత శిక్షణగా అందిస్తుంది. ట్రైనింగ్ తర్వాత క్వాలిఫై ఎగ్జామ్ అనేది అర్హత పరీక్ష నిర్వహించబడుతుంది. అర్హులు అయిన వారికి, ఉత్తీర్ణులైన వారికి ప్రైవేట్ జాబ్ ప్లేస్మెంట్ కల్పించడం అయితే బాగా జరుగుతుందంట. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా స్టేబుల్ ఇన్కమ్, స్థిర ఆదాయం అనేది పొందవచ్చు. అయితే కౌశలం సర్వే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చి ఏమంటే మొదటిగా ఆధార్ నెంబర్ తప్పనిసరి. అలాగే ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉండాలి, ఎందుకంటే దానికి ఓటీపీ వస్తుంది. చెల్లుబాటు అయ్యే మెయిల్ ఐడి కూడా ఉండాలి అది. అలాగే చదివిన మీరు ఏమేమి చదివారో దాని కోర్సు వివరాలు, అలాగే మీరు పూర్తి చేసిన సంవత్సరం, అలాగే కాలేజీ లేదా ఏదైనా ఏ యూనివర్సిటీలో చదివారు దాని డీటెయిల్స్, అలాగే మీరు మీకు ఏ ఏ భాషలు తెలుసో ఆ భాషలు, మీ మార్కులు లేదా గ్రేడ్ వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ ఫోటో అప్లోడ్ చేయాలి. ఈ విధంగా మీ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. So how to apply online registration అంటే అధికారిక వెబ్సైట్ కౌశలం సర్వే పోర్టల్లోకి ఓపెన్ చేయండి. కౌశలం అధికార పోర్టల్ ఉంటుంది కదా, అది కౌశలం సర్వే పోర్టల్ అనేది ఓపెన్ చేస్తే దానిపైన లింక్పై క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ నమోదు దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ నమోదు చేసి దాని ద్వారా ఓటీపీ లాగిన్ అవ్వాలి. ఓటీపీ నెంబర్ క్లిక్ చేశాక లాగిన్ అయ్యాక మీ వివరాలను పరిశీలించి ఈకేవైసీ అప్డేట్ చేయాలి. మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ వెరిఫికేషన్ పూర్తి చేయాలి. చదివిన క్వాలిఫికేషన్ ఏదైతే అది ఎంచుకోవాలి. అలాగే మీ మార్క్స్, ఇయర్, కాలేజ్ డీటెయిల్స్ అందులో నమోదు చేయాలి. అవసరమైతే సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అన్ని వివరాలు సరిచూసాక సబ్మిట్ పై అప్లికేషన్పై క్లిక్ చేస్తే పూర్తిగా మీ process application process submit online registration అయిపోతుంది. అయితే కంప్లీట్ అయిన తర్వాత సర్వే ఎలా తెలుస్తుందంటే మీ మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడికి work from home jobs updates అయితే వస్తాయంట. సచివాలయం స్టాఫ్ మీకు సంబంధించిన వివరాలు తెలియజేస్తారు. కరెక్ట్ మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీ ప్రా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇంకా లేట్ చేయకుండా త్వరగా అప్లై చేసుకోండి. దీనికి టైం అనేది లేదని చెప్తున్నారు. ఇక స్కిల్ టెస్ట్ వాళ్ళు ట్రైల్ అయ్యాక మనకి మెయిల్కైనా మెసేజ్కైనా మనకి డీటెయిల్స్ వస్తాయని సచివాలయ స్టాఫ్ తెలియజేస్తారని చెప్పడం అయితే జరిగింది. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.